ప్రేమ అమూల్య ఎంగేజ్మెంట్ కోసం రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ ప్రేమ దగ్గరికి వస్తూ ఉంటాడు. ప్రేమ అలా రెడీ అవ్వడం చూసి చాలా కోపంగా, ఏ ప్రేమ, ముందు ఆ నగలు తీసి పారేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం, నీకు అర్థం కావటం లేదా, ముందు ఆ నగలు తీసేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే, ఏం మాట్లాడుతున్నావురా, ఈరోజు అమూల్య ఎంగేజ్మెంట్ కదా, అందుకే నేను అమూల్య ఎంగేజ్మెంట్ కోసం ఇలా రెడీ అయ్యాను, ఆ మాత్రానికి ఈ నగలన్నీ తీసేసి కింద పట్టేసమంటావా ఏంటి, అయినా ఏం జరిగిందిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే, ఏమో నాకు ఇష్టం లేదు, నువ్వు ముందు ఆ నగలన్నీ తీసేసేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమకి చాలా కోపం వచ్చేసి, ఎవరైనా భార్య రెడీ అయితే చాలా అందంగా అందరి మధ్యలో కనబడాలి అని అనుకుంటారు, నువ్వు మాత్రం ఏంట్రా ఇలా చేస్తున్నావో అర్థం కావటం లేదు నాకు, అయినా నగలన్నింటినీ తీసేయమంటానికి గల కారణం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో, ఎందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావటం లేదు, ఎవరైనా చాలా అందంగా ఉండాలని కోరుకుంటారు, కానీ నువ్వు మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నావురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా అందరూ రెడీ అయ్యి వస్తారు కదరా, నేను మాత్రం ఇలా నగలు లేకుండా వెళ్ళమంటావా అందరి మధ్యలోకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం, ఏమో నాకు ఇష్టం లేదు, అయినా ఈ నగల వల్లే నాకు మొత్తం పెంట వచ్చింది కదా, అందుకే నీ నగలు వద్దు అంటున్నాను, అసలు నీ పుట్టింటి వాళ్ళు ఇచ్చిన నగలు నువ్వు వేసుకోవద్దు అని చెప్పేసి అయితే అంటూ కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన నగలు వేసుకోవద్దంటావా, అయితే నేను ఇంకా ఏం వేసుకోనరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అదంతా నాకు తెలియదు, నీకు చెప్పాను కదా ముందే, నువ్వు ఆ నగలు వేసుకోవద్దు అన్నాను, వేసుకోవద్దు, ఈ నగల వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ అయ్యాయో నీకు కూడా తెలుసు కదా, అందుకే చెప్తున్నాను విను అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అస్సలు అర్థం కావటం లేదు, మళ్ళీ ఇంకా ఏదో జరుగుతుంది అనుకుంటున్నావేమో, అసలు ఏమీ జరగదురా, అయినా ఈ నా పుట్టింటి వాళ్ళు నాకు చాలా ప్రేమగా ఇచ్చి ఈ నగలు వేసుకోమనే కదా ఇస్తారు, అయినా ఎందుకు వద్దంటున్నావు, వద్దు నేను వేసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, వద్దు అని చెప్పాను వద్దే, నువ్వు ఇవి కానీ వేసుకున్నావంటే నాలో ఎంత కోపాన్ని చూస్తావు అంటే అంత కోపాన్ని చూస్తావని చెప్పేసి అయితే ధీరజ్ ప్రేమ మీద కసురుకుంటూ ఉంటాడు.